Hi friends, welcome back to our channel. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఈరోజు ఉగాది పండుగ కాబట్టి ఈ పండుగ ఎలా జరుపుకుంటారో, అలాగే ఈ పండుగ గురించి తెలియని విషయాలు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. కాబట్టి చివరిదాకా వీడియో అయితే చూడండి, స్కిప్ చేయొద్దు అసలు. ఎందుకంటే ఈ ఉగాది పండుగ గురించి అందరికీ తెలియకపోవచ్చు, మరియు రానున్న జనరేషన్కి ఈ పండుగ గురించి తెలియాలని ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా వీడియోని చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ పండుగ రోజైతే ఇల్లంతా కడిగి అలుకుతలు చేసి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందైతే ముగ్గులేసి వసంత లక్ష్మిని స్వాగతిస్తారు. అయితే ఉగాది రోజు స్పెషల్ ఏంటంటే బూరెలు చేస్తారు. ఈ బూరెలు అయితే చాలా స్పెషల్ ఉగాదికి. అయితే మేము కూడా చేయడం జరిగింది. తెలుగువారు జరుపుకునే అత్యంత ముఖ్యమైన పండుగల్లో తెలుగువారి తొలి పండుగ ఈ ఉగాది. అత్యంత శ్రేష్టమైన ఈ ఉగాది పండుగని ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పౌర్ణమి నాడు జరుపుకుంటారు. ఈ ఉగాది పండుగను తెలుగు సంవత్సరాది అని కూడా అంటారు. ఈ పండుగను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, బెంగాల్, అస్సాం, మహారాష్ట్రలో ఎంతో ఘనంగా వైభవంగా జరుపుతారు. బూరెలు అయితే చేసుడు కంప్లీట్ అయింది. చేసిన తర్వాత ఈ కూరాడుకనైతే పెట్టి మొక్కుతాం. ఈ ఉగాది పండుగ రోజైతే ముఖ్యమైన వంటకం ugadi pacchadi. ఇది షడ్రుచుల సమ్మేళనం. ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. ఈ ఉగాది పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక అని అంటారు. ఇందులో వేసే బెల్లం అయితే తీపి, ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. చింతపండు అయితే పులుపు, నేర్పుగా వ్యవహరించిన పరిస్థితులు. కారం సహనం కోల్పోయేటట్టు చేసే పరిస్థితులకు ప్రతీక. అలాగే వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. ఈ ఉగాది పచ్చడిని తయారు చేసి దేవుడి ముందు ఉంచి ప్రసాదంగా తీసుకున్న తర్వాత వచ్చే రుచిని బట్టి ఆ సంవత్సరం భవిష్యత్తును కూడా చెప్పొచ్చని చాలామంది అంటారు. కాబట్టి ఈ ఉగాది పచ్చడిలో ఎటువంటి రుచి కూడా ఎక్కువ కానీ తక్కువ కానీ అవ్వకుండా అన్ని సమపాలలో ఎంతో జాగ్రత్తగా వేసి చేస్తారు. వైద్యపరంగా కూడా ఈ పచ్చడి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుందని కూడా అంటారు. కాబట్టి ఇది ఉగాది రోజు ఈ ugadi pacchadi అనేది ఎంతో స్పెషల్.
అలాగే ఉగాది రోజున చిన్నపిల్లలకి ఈ కుడుకల పేర్లు వేస్తారు. అలాగే చక్కెర చిలుకలు కూడా వేస్తారు. ఇలా రెండు దండలు అయితే చిన్నపిల్లలకి వేయడం జరుగుతుంది. ఫస్ట్ సంవత్సరం పిల్లలకైతే 5 ఉన్న కుడుకలు అయితే వేస్తారు. ఉగాది రోజున ఇలా చిన్నపిల్లలకైతే వేస్తారు కుడుకల పేర్లు. ఎంతో ఘనంగా జరుపుకుంటారు ఈ తెలుగు రాష్ట్రాల్లో ఉగాది పండుగనైతే. మా అమ్మ బాబు అయితే ఫస్ట్ లడ్డుకైతే వేసిర్రు కుడుకల పేర్లు. ఈ కుడుకల పేర్లు వేసినాకనైతే మంచిగా చక్కెర చిలుకలు అని తీయగా వచ్చినాయి. అందుకే తిన్నాడు మంచిగా, ఇక తీసులేదు మెడలకెళ్ళి. ఫస్ట్ సంవత్సరం అయితే కొంచెం ఇబ్బంది పడ్డాడు, ఏడ్చిండు. కానీ ఈ సంవత్సరం అయితే మంచిగా వేయించుకున్నాడు ఈ పేర్లు, కుడుకల పేర్లు. తీయమంటే తీసులేదు, అలాగే ఉంచుకొని. అయితే ఉగాది అనగా ఏంటంటే, ఉ అంటే నక్షత్రం, గా అంటే గమనం. నక్షత్ర గమనాన్ని లెక్కించడం ప్రారంభించే రోజును ఉగాదిగా జరుపుకుంటారు. ఉగాది అనే పదం యుగాది అనే పదం నుండి వచ్చింది. ఈ ఉగాది అనేది ఎలా పుట్టిందంటే, చైత్రశుద్ధ పౌర్ణమి నాడు బ్రహ్మదేవుడు విశ్వాన్ని సృష్టించాడని పురాణాలు చెప్తున్నాయి. ఇంకొక కథనం ప్రకారం సోమకారుడు బ్రహ్మదేవుని దగ్గర నుండి వేదాలను దొంగలిస్తే అప్పుడు విష్ణుమూర్తి మత్స్యావతారంలో వెళ్ళి సోమకారుణ్ణి వాదించి వేదాలను తీసుకొచ్చి బ్రహ్మదేవునికి అప్పగించాడట. అందుకే ఆ రోజునే ఉగాది జరుపుతారని పురాణాలు చెప్తున్నాయి.
ఇంతటి విశిష్టత కలిగిన ఉగాది పండుగ రోజున మీరు ఏ పని మొదలుపెట్టినా అది విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రపంచంలోని తెలుగు వారందరికీ వారి కుటుంబ సభ్యులకు ఉగాది పండుగ శుభాకాంక్షలు చెప్తూ, అలాగే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని మాత్రం లైక్ కొట్టడం మర్చిపోవద్దు. అలాగే ఉగాది పండుగ మీరు ఎలా జరుపుకున్నారో కూడా కామెంట్ చేయండి. Okay friends, bye.